హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే దసరా సెలవులను అయితే మనకు ప్రకటిస్తూ 9 రోజుల పాటు సెలవులనైతే మనకు డేట్ని ఫిక్స్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ డేట్స్ను కూడా మార్చాలని చెప్పేసి మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో ఈ యొక్క రెండు విషయాలకు సంబంధించి ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతకీ మనకు దసరా సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండబోతున్నాయి, డేట్స్ ఏంటి, కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ దసరా పండుగ కోసం రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలకు సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 2 వరకు మనకు 9 రోజుల పాటు సెలవులైతే ఉండనున్నాయి. సుదీర్ఘ విరామం విద్యార్థులకు కుటుంబంతో కలిసి జరుపుకోవడానికి, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి పండుగ సీజన్ను ఆస్వాదించవచ్చు. దసరా పండుగ అక్టోబర్ 2వ తేదీన వస్తుంది. దీనిపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సుదీర్ఘ సెలవులు అనంతరం పాఠశాలలు అక్టోబర్ 3న తెరుచుకోనున్నాయి. విద్యాశాఖ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం జూనియర్ కాలేజీలకు సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 5 వరకు సెలవులు ఉంటాయి. క్రిస్టియన్ మైనారిటీ స్కూళ్లకు మాత్రం సెప్టెంబర్ 27వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు సెలవులు ఇస్తారు. వీరికి మొత్తం 6 రోజులు మాత్రం దసరా సెలవులు ఉంటాయి. గత ఏడాదితో పోల్చితే ఈసారి దసరా సెలవులు ముందుగానే వచ్చాయి. అక్టోబర్ 12వ తేదీన గత ఏడాదిలో రాగా ఈసారి మాత్రం అక్టోబర్ 2వ తేదీనే ఈ యొక్క దసరా రావడంతో మనకు సెలవులు అనేటివి ముందుగానే ప్రారంభమయ్యాయి. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈసారి దసరా పండుగ సంబంధించి సెలవులు కనుక చూసుకుంటే 9 రోజుల పాటు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ 9 రోజుల పాటు ఇచ్చేటువంటి సెలవుల్లో సో మనకు పైన తెలిపాను కదా, సో ఏ స్కూల్కి మనకు ఎన్ని రోజుల పాటు సెలవులు అయితే ఉండబోతున్నాయో అదేవిధంగా ఈ దసరా సెలవుల్లో కూడా కొన్ని మార్పులు అయితే చేయాలని విజ్ఞప్తులు అయితే సమర్పిస్తున్నారనమాట. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూస్తే దసరా సెలవుల్లో మార్పులు చేయాలని ప్రభుత్వానికి ఎమ్మెల్సీ గోపీమూర్తి విజ్ఞప్తి చేశారు. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం స్కూళ్ళు ఈ నెల 24వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు సెలవులున్నాయి. అయితే ఈ పండుగకు సంబంధించి 22 నుంచే ఈ యొక్క పండుగ అయితే మొదలవుతుందని, ఈ నేపథ్యంలో ఈ నెల అంటే సెప్టెంబర్ 22వ తారీఖు నుంచే సెలవులనైతే ముందుగా నుంచే ఇవ్వాలని, డిఎస్సి నియామకాలకు ముందే అంతర్జిల్లాల బదిలీలు చేపట్టాలని, పెండింగ్లో ఉన్న స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లు కూడా మనకు పూర్తి చేయాలని ఎమ్మెల్సీ గోపిమూర్తి విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. సో ఈయన చెప్పినటువంటి ప్రకారంగా చూస్తే మనకు ఈ యొక్క అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు సెలవులు అయితే ఉంటాయి. 3వ తారీఖున స్కూల్స్ అయితే రీఓపెన్ ఉంటాయి. అయితే ఈ పండుగ మనకు వచ్చేసి 22వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందంట. సో 22వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి సో అప్పటి నుంచే మాకు సెలవులు అయితే ఇవ్వాల్సిందిగా అయితే కోరుతున్నారనమాట. సో దీనిపైన అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎటువంటి స్పందన అయితే లేదు. ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం మనకు అకాడమిక్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు కదా, దాంట్లో ప్రకారం చూస్తే ఖచ్చితంగా మనకు 24 నుంచే సెలవులు అయితే ఉంటాయి అక్టోబర్ 2వ తారీఖు వరకు. 3వ తారీఖున స్కూల్స్ అయితే తిరిగి రీఓపెన్ అయితే ఉంటాయి. సో కాలేజీలు కూడా అంతేనండి. సో మనకు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు దసరా సెలవులకు సంబంధించి డేట్స్ని అయితే ఫిక్స్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే మనకు ఈ విధంగా అప్డేట్ అయితే ఇచ్చారు ఆయన. సో కాబట్టి వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనండి. Thank you for watching.